అందరికీ నమస్కారం. సామర్లకోటలో ఉన్నటువంటి పంచారామ క్షేత్రం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలువ ఒడ్డున ఉంటుంది ఈ ఆలయం. ఈ కాలువ దాటి వెళ్ళాలి. ఈ ఆలయం పేరు శ్రీ చాణక్య కుమారారామ భీమేశ్వరాలయం. ఇది ఎండోమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది ఈ దేవాలయం. ఈ కాలువ దాటి మనం ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళాలి. పంట పొలాల మధ్యన ఉంటుంది ఈ ఆలయం. అలాగే ఈ ఆలయానికి ముందు భాగంలో పార్కింగ్ సదుపాయం కూడా ఉంటుంది. ఎటువంటి పర్వదినాల్లో అయినా సరే ఇక్కడ పార్కింగ్కి ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇది ముఖద్వారం. కానీ మనం కోనేరు దగ్గర నుంచి లోపలికి ప్రవేశిద్దాం. ఎదురుకుండా ధ్వజస్తంభం, కొత్తగా ఇత్తడి తాపడం అది చేసినట్టున్నారు. చాలా చాలా బాగుంది. పదండి లోపలికి వెళ్ళి ఈ ఆలయ ప్రాశస్త్యాన్ని అంతా కూడా తెలుసుకుందాం. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ఏమిటంటే రెండు అంతస్తులతోటి నిర్మించబడినటువంటి పురాతన ఆలయం ఈ ఆలయం. ఇది గర్భాలయం. పూర్తిగా రాతితో నిర్మించారు ఈ ఆలయాన్ని. ఈ గర్భగుడిలోకి వెళ్ళాలంటే మొదటి అంతస్తులో స్వామివారు ఉంటారు. అందులో ఉన్నటువంటి శివలింగం రెండో అంతస్తు దాకా కూడా ఉంటుంది. కింద ఉన్నటువంటి ఆలయంలో మనం ఈ ప్రదక్షిణాన్ని చేసి అప్పుడు పై అంతస్తులోకి వెళ్ళి మూల విరాట్ని దర్శనం చేసుకోవచ్చు. పర్వదినాల్లో కాకుండా మామూలు రోజుల్లో, సాధారణమైనటువంటి రోజుల్లో సాయంకాలం వచ్చి ఇక్కడ ఈ ఆలయాన్ని చూసినట్లయితే చాలా బాగా మనం ఆనందించవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది.
కింద మనం చూసాం కనుక ఇప్పుడు పైకి వెళ్ళి స్వామివారి నిజరూపాన్ని చూద్దాం. ముందుగా గణపతిని చూసి ఇక్కడ పైన ఉన్నటువంటి ఆలయానికి కూడా ప్రదక్షిణ చేద్దాం. ఎంతో పురాతనమైంది ఇది. అందరూ కూడా మనకి అర్చక స్వాములు వారు కూడా అందుబాటులో ఉంటారు. మనం ఏదైనా వివరాలు అడిగితే కూడా వారు చాలా చక్కగా చెప్తారు. స్వామివారు మూల విరాట్. ఆ గర్భాలయానికి ఉండేటువంటి స్తంభాల మీద మనం ద్వాదశ జ్యోతిర్లింగాల చిత్రాలను కూడా చూడొచ్చు. వెండితో చెక్కబడింది. కుమారారామ భీమేశ్వర స్వామివారు చాలా చక్కగా అలంకారం చేసింది. అక్కడ ఉన్నటువంటి స్వామివారికి ఎదురుకుండా ఉంటుంది ఈ నంది. ఇదంతా కూడా పై ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని మనం చాలాసేపు అక్కడ కూర్చుని కూడా దర్శనం చేసుకోవచ్చు. కానీ పర్వదినాలు అవి లేకుండా సాయంకాలం వెళ్ళినట్లయితే ఒక 2 గంటలు ఈ గుడి చూడడానికి కేటాయిస్తే మనం అణువణువు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని చూడొచ్చు. ఈ గర్భాలయాన్ని కలుపుతూ ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన ద్వారా, ఈ కనిపించే ఈ వంతెన ద్వారానే లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఈ ఆలయం 892లో నిర్మించారు. 922 నుంచి 30 సంవత్సరాల మయాన్ని నిర్మాణం పూర్తి చేశారు. ఇప్పటికి సుమారు 1200-1300 సంవత్సరాలు అయ్యింది.
ఈ ఆలయం పురావస్తు శాఖ వారి ఆధీనంలో కూడా ఉంది. ఎండోమెంట్ డిపార్ట్మెంటే కాకుండా ఈ పురావస్తు శాఖ వారు కూడా ఈ నిర్మాణాన్ని కాపాడుతూ ఉంటారు. పురాతనమైనటువంటి శిల్పాలు అవి కూడా ఇక్కడే ఉంటాయి. ఆలయాన్ని పూర్తిగా చూడాలంటే మనకు సుమారు 2 గంటల పైన సమయం పడుతుంది. ఇక ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే శ్రీనాథుడు రచించినటువంటి భీమేశ్వర పురాణం ప్రకారంగా క్షీరసాగర మథనంలో ఉద్భవించినటువంటి అమృతాన్ని మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించి దేవతలకు రాక్షసులకు సరిసమానంగా పంచుతాడు. అయితే త్రిపురాసురులు రాక్షసులు మాత్రం తమకి వచ్చినటువంటి వాటా సమానంగా రాలేదని, అన్యాయం జరిగిందంటూ అసంతృప్తి వ్యక్తం చేసి పరమశివుడి కోసం ఘోరమైనటువంటి తపస్సుని ఆచరిస్తారు. రాక్షసుల యొక్క తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు వారికి వివిధ వరాల్ని అనుగ్రహిస్తాడు. పరమశివుడు రాక్షసులకు ఇచ్చినటువంటి వరాలతోటి వారు దేవతల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. దాంతో దేవతలు మహాశివుని వద్దకు వెళ్ళి రాక్షసుల నుంచి మమ్మల్ని రక్షించమని చెప్పి వేడుకుంటారు. దేవతల మొర ఆలకించినటువంటి ఆ పరమశివుడు త్రిపురాంతకుడు రూపంలో రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద చేస్తాడు. అయితే ఆ యుద్ధ సమయంలో త్రిపురాసురులు పూజించేటువంటి శివలింగం ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ శివలింగాన్నే దేవతలు భూమి మీద 5 చోట్ల ప్రతిష్ఠిస్తారు. అవే పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. అయితే మరో ఘట్టం కూడా ఉంది. స్కాంద పురాణంలో తారకాసుర వధ ఘట్టం ప్రకారం పంచారామాల పుట్టుక ఈ విధంగా ఉంటుంది. హిరణ్యకశిపుడు మనవడైనటువంటి తారకాసురుడు శివుని కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి పరమేశ్వరుని యొక్క ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. ఒక బాలుని చేతిలో తప్ప మరింకెవ్వరి చేతిలో కూడా నాకు మరణం సంభవించకూడదని చెప్పి వరాన్ని పొందుతాడు. బాలులెవరూ కూడా, చిన్నపిల్లలెవరూ కూడా నన్ను సంహరించలేరు, నన్ను ఏమీ చేయలేరని చెప్పి తారకాసురుడు ఆ వరాన్ని పొందుతాడు. పరమేశ్వరుడు కూడా తథాస్తు అంటాడు. ఆ వరగర్వంతో దేవతలను చాలా ముప్పతిప్పలు పెడుతూ ఉంటాడు తారకాసురుడు. పార్వతీ పరమేశ్వరులు ఇతని యొక్క గర్వాన్ని ఏ విధంగా అణగదొక్కాలి అని చెప్పి తమ కుమారుడైనటువంటి కుమారస్వామికి జన్మనిస్తారు. దేవతలతో కలిసి బాలుడైనటువంటి కుమారస్వామి తారకాసురునిపై యుద్ధానికి దిగుతాడు. ఆ భీకర యుద్ధంలో తారకాసురుడి కంఠంలో ఉన్నటువంటి ఆత్మలింగాన్ని కుమారస్వామి ఛేదించడంతో అతడు మరణిస్తాడు. ఆ సమయంలో 5 భాగాలుగా ముక్కలైనటువంటి ఆత్మలింగాన్ని ఆంధ్రదేశంలో 5 చోట్ల ప్రతిష్ఠ చేసి వాటిని పంచారామాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది క్లుప్తంగా ఈ ఆలయ చరిత్ర. ఈ ఆలయాన్ని ఉదయం 6 గంటల నుంచి 12 గంటల దాకా, అలాగే సాయంకాలం 4 గంటల నుంచి 8 గంటల దాకా కూడా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఇది క్లుప్తంగా ఈ యొక్క సామర్లకోటలో ఉన్నటువంటి పంచారామ క్షేత్ర మహత్యం. దర్శనం చేసుకుని కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్రాకారంలో ఇంకా ఏమేమి ఆలయాలు ఉన్నాయి ఏమిటి అనే విషయాన్ని కూడా మనం చాలా దగ్గర నుంచి అన్ని దేవాలయాలను చూద్దాం. ఈయన కాలభైరవ స్వామి. ఈ ఆలయం చుట్టూ కూడా ఈ తాబేళ్ళు వాటిని కూడా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టి ఉంటుంది. ఈ కాలభైరవ స్వామి దగ్గర అందరూ లోపలకు రాకూడదు, పసుపు కుంకాలతోటి పూజలు అవి చేయకూడదు అనేది బోర్డు ఉంటుంది. పురావస్తు శాఖ వాళ్ళు ఏర్పాటు చేసింది. అలాగే గుడి బయట ఉన్నటువంటి ఆ గోపురాలు, అక్కడ ఈ విఘ్నేశ్వరుని కూడా మనం చూడడం మర్చిపోకూడదు. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అయితే ఇక్కడ విఘ్నేశ్వరుని ఎందుకు పెట్టారు అనేది నాకు తెలియలేదు, ప్రయత్నం చేశాను, ఎవరన్నా చెప్తారు మమ్మల్ని. ఇక్కడ ఈ దేవస్థానం వాళ్ళు స్థల పురాణాన్ని రాశారు, ఇది కూడా మనం చదువుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రసాదాలు అవి కూడా అమ్ముతూ ఉంటారు. రవ్వ లడ్డు, పులిహార ఇటువంటి ప్రసాదాలని మనం ఇక్కడి నుంచి స్వీకరించవచ్చు. ఏ ప్రకారంగా మనం చూసుకున్నా ప్రశాంతమైనటువంటి సమయంలో ఈ ఆలయాన్ని సందర్శిస్తే చాలా విశేషమైనటువంటి అనుభూతి కలుగుతుంది మనకి. మేము వెళ్ళింది కూడా సాయంకాలమే వెళ్ళాం. ఇది క్లుప్తంగా బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చాణక్య కుమారారామ భీమేశ్వర స్వామి వారి ఆలయం గురించి మీకు తెలియజేశాను. నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి, పుణ్యక్షేత్రాల గురించి వివరంగా నా ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. అందరికీ నమస్కారం. సెలవు.